ఏమైంది? నువ్వేమైనా చేసుకోరా, నేను చూసుకుంటా, ఏం కాదు మీ అన్నతో ఏం కాదు అది కాదు అని మాట్లాడింది.
కాల పెడతా నిలబెట్టి చెప్తున్నా.
అబా.
సో ఇందువదన కుందరదన మందగమన మధుర వచన.
చెప్ప అలవడదా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఫుల్ తిన్నాడు, తినేసి మంచిగా వండుకున్నాడు.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను.
Hi hello guys, welcome back to my channel, it's me Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇప్పుడు మేము మీకు ఒక ముఖ్యమైన పర్సన్ చూపిస్తా. ఫస్ట్ చూడండి, డీప్ డీప్ స్లీప్ మధ్యాహ్నం నుంచి
నిదానంగా డోరు.
ఫుల్ తిన్నాడు, తినేసి మంచిగా వండుకున్నాడు.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను.
సో ఈరోజు వచ్చేసి మంచి క్రేజీ ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఆ ప్రాంక్ ఏంటంటే, ఇప్పుడు Sai వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి వాడితో చెప్పిస్తా. ఇప్పుడు వినండి ఏం చెప్పిస్తానో అది కూడా వినండి. కానీ ఈ వీడియో కొట్టిన తర్వాత నా పరిస్థితి ఏందా, నన్ను ఎంత కొడతాడో ఆలోచిస్తున్నా. అయినా సరే వీడియోలు అప్లోడ్ అవ్వట్లేదు అని చెప్పి వాడు ఎలాగో కొట్టమంటే ఊ అంటుండు. అందుకోసమే నేనే ఒక ప్రాంక్ అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ అవుతుంది, అదైతే క్రేజీ వీడియో ఉంటుంది, ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడు కాల్ చేద్దాం, ఏమంటాడు వీడు?
కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో.
ఎప్పుడు చూసినా బిజీయే, ఎందుకు బిజీ వస్తుందో తెలియదు అన్నదమ్ముల కాళ్ళు ఊకే. వాడు full deep sleep. Hello, అరే ఏం చేస్తున్నావురా?
hello, ఏమి లేదు, ఇట్లా పడుకున్నా.
ఇగో నీతో నాకు ఒక హెల్ప్ కావాలి,
ఏమైంది?
ఒక ప్రాంక్ చేద్దాం అన్న మీద, ప్లీజ్.
ఏం ప్రాంక్?
ఏం ప్రాంక్ అంటే, ఇట్లా ఎప్పుడు నువ్వు ఇప్పుడు అన్నకు ఫోన్ చేసి, అన్న వదిన నాకు మొన్న ఒక పిల్లని పరిచయం చేసింది, అయితే అన్నకు నువ్వు ఇప్పుడు కాల్ చేయి, కాల్ చేసి ఏం చెప్పు తెలుసా, పడుకుండు అన్న, ఏం చెప్పు తెలుసా, నాకు మొన్న వదిన ఒక అమ్మాయిని పరిచయం చేపించింది, ఆ అమ్మాయి నెంబర్ ఇచ్చింది,
ఉమ్, ఉమ్.
పిల్ల జోలికెళ్ళద్దు నాన్నా, సంకనాకి పోతావు కన్నా పెద్దవాళ్ళు.
నిన్న నేను ఆ అమ్మాయిని కలవనికి వెళ్ళినా అన్న, నా వాళ్ళ పేరెంట్స్ నన్ను చూసి మస్తు కొట్టిర్రు అన్న, నా చేతికి పెద్ద దెబ్బ తగిలింది, హాస్పిటల్కి వెళ్తేనేమో కుట్లు పడతాయి అంటుర్రు, ఇప్పుడు వదిన కాల్ లిఫ్ట్ చేస్తలేదు చెప్పి అప్పుడు ఏమన్నా తెలుసా వదిన నాతోటి, నువ్వేమన్నా చేసుకోరా నేను చూసుకుంటా, ఏం కాదు మీ అన్నతోటి ఏం కాదు అది కాదు అని మాట్లాడింది, ఇప్పుడు కాల్స్ లిఫ్ట్ చేస్తలేరు, వాళ్ళేమో కేసు పెట్టిరన్న నా మీద అని చెప్పు.
మరి అవసరమా ఇప్పుడు?
అరే ప్రాంక్ చేస్తున్నారా, వీడియో కొడతారా అదే కదా, ఎలాగో మీ అన్న వీడియో కొడతలేరు, నువ్వైనా హెల్ప్ చేయొచ్చు కదరా.
ఎందుకు వాడు తిడతాడు?
నీ ప్రాంక్ అని చెప్పినాక వీడియో కోసం తిట్లు పడడంలో తప్పు లేదు, ఏం కాదు.
మళ్ళీ ప్రాంక్ అని చెప్పినా కదా. వద్దు బ్రో.
అరే ప్లీజ్ రా, ఆడ వండుకుంటురా, నువ్వు ఫోన్ చేయరా, నీ కాలు మొక్కుతా ప్లీజ్, ఈ ఒక్క హెల్ప్ చేయరా శివ ప్లీజ్ రా.
సరే ఆగు చేస్తా.
చేయి, సీరియస్గా చెప్పు, ఏడ్చినట్టు యాక్టింగ్ చేయి. మమ్మీ డాడీకి చెప్పకన్నా రేపు నాకు ఎగ్జామ్ ఉంది, నాకేం అర్థమైతలేదు అన్నాడు, అట్లా చెయ్యి సరేనా?
సరే ఇప్పుడు చేయాలి అన్నకి.
సరే చెయ్యి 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 చెయ్యి, నేను కెమెరా ఫిక్స్ చేసుకుంటా.
సరే చేస్తా.
సరే కెమెరా ఏడ పెడదాం?
అట్టే పట్టుకుంటా మూల నుంచి ఉంటా.
ఆయన ఎలాగో చూడడు, చూసినా సరే ఏదో ఒకటి చెప్తాను.
ఫోన్ వస్తుంది.
ప్లీజ్ ప్రమోషన్ చేస్తున్నా అని చెప్తా, ప్రమోషన్ చేస్తున్నా అని చెప్తా, ఇటు ఇటు అడిగితే చెప్తా, ఏం చేస్తున్నా అంటే ప్రమోషన్ చేస్తున్నా అని చెప్తా.
గమ్మునుండు, ఒకసారి అట్లా వీడియో చూపిస్తా వెళ్ళి నిదానంగా తెలియకుండా.
చెప్పురా.
ఏం మాట్లాడుతున్నాడు? గమ్మునుండు.
అడుగు చే
అడు లేచి ఇడికి వచ్చేటప్పుడు ప్రమోషన్ లాగా హాయ్ హాయ్ అది ఇది
ఆర్కే యూనిక్ స్టోర్ అట్లే
ఏదో ఒకటి చెప్పు.
అట్లే.
ఏం చేస్తున్నా? ప్రమోషన్ చేస్తున్నా అని చెప్పు. ఈ వీడియోలో అట్టే రన్ చేద్దాం.
సో గైస్ మీకు లొకేషన్ అయితే ఎందుకు రా ఉరుకుతున్నా ప్రమోషన్ చేస్తుంటే?
తమాషాలు తెంగుతున్నావా?
ఎందుకు
ఏం చేస్తున్నావు
ప్రమోషన్ చేస్తున్నా? ఏం చేస్తున్నా ప్రమోషన్?
చెప్పురా.
చిట్టి ఇస్తా అంటుర్రా చేయికి.
ఎందుకు?
ఎందుకు ఏమైంది?
చాలా కొట్టిర్రు.
ఏమైంది
నువ్వు అన్నావు కదా
ఏ పిల్లని కలమన్నావు?
చెప్ప, అలవాటు అబద్ధాలు చెప్తే.
ఏ పిల్లని కలమన్నావు?
నేనెందుకు పొమ్మంటా, నన్ను కొడుతున్నావు వాడే.
మరి ఫోన్ చేసిండు
అరే నేను పొమ్మన్నారా నిన్ను?
అవును, నిన్న నువ్వు చెప్తేనే కదా కలవనికి పోయినా. మళ్ళా నేను ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు మెసేజ్ పెడితే కూడా రిప్లై ఇస్తలేదు, ఏం వస్తలేదు కదా.
ప్రమోషన్ చేస్తున్నారా నేను, అందుకోసమే చేయలేను.
మనకేమన్నా అయితే కొట్టి ఏ నీ కొట్టిర్రంట
ఎందుకు ఏమైతుంది పిల్లలు కలిస్తే?
అయితే కాదు, ఆడికి కూడా చేయికి దెబ్బలు తాకినాయి.
అంటే
సరే ఉండు, ఆగు, నేను మాట్లాడుకుంటాను.
నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి రా.
ఏ బ్రోకర్తనం చేస్తున్నావా? మాట్లాడుకుంటే మాట్లాడు.
అరే వాడే సెట్ చేయమంటే సెట్ చేసిన, దాంట్లో ఏముంది? వాడు ఇట్లా చేస్తాడే నాకేం తెలుసు.
దానికి నేను మాట్లాడుకుంటా అంటుంది.
అమ్మ మాట్లాడతా, ఎందుకు కొట్టిరని అడుగుతా.
అరే
నన్ను కొడతాడు మళ్ళా.
నీకు నేను మాట్లాడేది అర్థమవుతుందా? ఉన్నావా సోయిలా?
ఉన్నా
బ్రోకర్ దానా
చెప్పా వల కొడతా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు మాటలు?
నువ్వు? అనికి అని బొమ్మన్నది కాక అని కొట్టిపించినావు.
నేనెందుకు పొమ్మంటారా?
అనికేమన్నా అయితే, అనికేమన్నా అయితే
ఒరే వాడే సెట్ చేయమన్నాడు అమ్మాయిని, అందుకోసం సెట్ చేసిన. దాంట్లో నా తప్పేముంది?
ఆడు నాకేమని చెప్తున్నాడు, మా వదిన ఒక అమ్మాయిని సెట్ చేసింది, నేను ఏం అడగకముందే ఆ పిల్లని కలమన్నా, పిల్లని కలమన్నావంట.
నేను అన్నా? నేను ఎందుకంటే ఎప్పుడు నాకేమవసరం మీ తమ్ముడు అనడానికి?
అక్క నీకు ఉందా? తుక్కు తుక్కు కొడతావు.
కొడతావు చెప్ప అలా కొడతాను. ఇది కొడతాడంట, కొడతాడు నన్ను. ఊగా మంచిగా దొరికినా మీ అందరికి కొట్టడానికి.
మా అయ్యవాకి ఏం సమాధానం చెప్తావు ఇప్పుడు?
మీ మమ్మీ డాడీకి నువ్వు చెప్తావా, నేను చెప్తానా, వాడు చెప్తాడా?
అంటే ఎగ్జామ్స్ అయిపోయినాక ఇంటికి పోడు.
పోనీ పోనీ, ఏదో ఒకటి చెప్పుకుంటాడు.
ఆ కొట్టిన ఘాట్లు ఉన్నాయా, స్టిక్కర్స్ పడ్డాయంట.
మరి కలిసినప్పుడు గుర్తు రాలేదంటారా మీ తమ్ముడికి కొట్టింది? మంచిగా మాట్లాడు మాటలు చెప్ప.
నీకు నేను నిన్నేమన్నా ఇప్పుడు అది మీడియాలో కలిపేటలో ఏమంటారు తెలుసా?
మరి వాటినే మాట్లాడుతున్నావు బ్రో ఉంది మంచిదా అని అన్నారు.
మంచిదా? ఏం చదువుకుంటా నాశనం చేసుడు మంచిదా?
చదువు అమ్మా మీ తమ్ముడా పిల్ల ఐడి పంపించిండు, అడుగు ఫోన్.
నేను అడిగిన దానికి మాత్రమే ఆన్సర్
చేయడు ఒకసారి ఫస్ట్. అరే చేతిడురా, అరే సీరియస్ చెప్తున్నా, చేతిడు వస్తుంది.
ఇడను. నేను సీరియస్ అని అడుగుతున్నా, ఎర్రిపుకులా అడుగుతలే. పన్నోనికి ఫోన్ చే నువ్వు రా, నువ్వేదన్నా ఉంటే మీ తమ్మునికి మీ అన్న కలుపుకో.
నేను ప్రమోషన్ చేస్తుంటా, నువ్వు వచ్చి చేస్తావేంద్రా, నాకు అర్థం కాదు.
నేను ఇప్పుడు నీ ప్రమోషన్ గురించి నువ్వు ఏం చేస్తున్నావు ఏమని అడగలే. నేను మా తమ్ముని గురించి నేను మాట్లాడుతున్నా.
అయితే మీ తమ్మునితోటే మాట్లాడుకో.
నీకేదన్నా ఉంటే మీ తమ్మునికి మీ అన్న కలుపుకో.
నేను ఎవరు కలపను. ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు వేస్ట్ గాడు?
చెప్పురా.
ఎందుకు కట్ చేస్తున్నావురా నువ్వు?
ఆగు, నేను మాట్లాడతావు, ఫోన్ చేస్తావు నీకు.
ఒరే నేను సెట్ చేయమన్నా. అరే నువ్వే కదరా ఇన్స్టా ఐడి సెట్ చేసినావు.
చేసింది నువ్వే. నువ్వు సెట్ చేసినాక
ఒరే ఆడు కొడుతున్నారా? అబ్బా అరే పిచ్చి.
ఇంకేమన్నా అయితే విన్నావా? ఇన్స్టైడ్
అరే నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పినా కూడా ఏం కాదు చదువు అని చెప్పేసి నాకు నేను
అరే చేయి, అరే చేయి, అరే చేయి, ఒక నిమిషం.
సరే ఒక నిమిషం. అరే నువ్వు ఫోన్ కట్ చేయరా, రే ఫోన్ కట్ చేయరా. నీకు కూడా మస్తు యాక్టింగ్లు అవుతున్నాయి దీంతో. నీకేం అవసరం రా?
అరే మళ్ళీ కాదు రా పోయి.
నువ్వు అరే కాదే, నువ్వు అమ్మాయివా లేకపోతే ఏందే? అరే నీకన్నా చిన్నోడే ఏదన్నా ఉంటే రే ఓ ఒడ్డేదానా, ఏదన్నా ఉంటే బెదిరియాలగా నువ్వు కలుపుకొని
అయితే చిన్నోడికి లవర్ ఉండొద్దా? ఎందుకు బెదిరిస్తారా? నేను వాడి ఫ్రీడమ్ మీరు కట్టేసి పెడతారు వాడిని, అందుకోసం సెట్ చేయమంటే సెట్ చేసా నేను.
రే నేను గాలైంది చాలా, ఇంకా నీ గాలి ఏమంటున్నావా?
చేస్తాను, ఏం చేస్తాను, నువ్వు చేయకపోయినా
రే నువ్వు అంత మాట్లాడక, నంబర్ డిలీట్ చేయి, బ్లాక్లో
నువ్వు చేయ.
నేను నువ్వు చేసుకోపో నీ ఫోన్లో, నేను ఎందుకు చేస్తా?
అవసరం లేదు, వద్దు. నా నువ్వు నీ యొక్క నా లైఫ్లోకి వచ్చుడే దరిద్రం.
అట్లయితే వదిలే మరి నువ్వు.
వదిలితేంగు, నిజంగా వదిలితేంగు చెప్తున్నా నేను.
వదిలేసే మరి, ఎందుకంటున్నావు? నిజంగానే నేను కూడా చెప్తున్నా వదిలేసేయని.
ఆ మొట్టల తమాషాలు దెంగుకుంటా గుండు గిండు అన్నావు అనుకోని ఎక్కడ దెంగుతో ఒకటి ముఖం మీద చెప్తున్నా.
నువ్వు గుండుగాటి తమాషా చూసి నన్ను అంటున్నావు ఏంది? ఫోటో చూసా నేను చేయను.
మీ తమ్ముని కలుపు. ఒక పిల్ల ఐడి పంపుతా నేను దెంకి.
అంటే నీ దగ్గర ఎంతమంది ఐడీలు ఉన్నాయి?
నా దగ్గర రోజు ఒకళ్ళు.
నువ్వు చేస్తున్నావు కాబట్టి మీ తమ్ముడు కూడా చేస్తుండు.
నేను
అన్న అసంటోడు అయితే తమ్ముడు కూడా అసంటోడే అవుతాడు.
అదే అందుకే నేను ఒక ఐడి ఇస్తా మీ తమ్మునికి. మీ తమ్మునికి ఒక ఐడి అది ఇచ్చి పంపించి అలా గుద్ద తెంగించుకోమను. తమ్మునికి మీ అన్నకు పంపించు.
మాటలు మంచిగా మాట్లాడు, గుద్ద తెగించుకో అది ఇది అని చెప్పి.
మంచిగా రావు. మరి నువ్వు ఎట్లా కలుపుతున్నావు, ఎట్లా కలుపుతున్నావు?
ఒరేయ్ నేను కలపాలేదురా, వాడు నా మీద వేస్తుండు లాస్ట్కి వచ్చి.
బ్రోకర్ దానా
నువ్వే బ్రోకర్ ముండవాడుకు, ఎవరో నాకు కూడా తెలుసు.
తెలుసులే ఓళ్ళు కలుపుతురో. నీకు ఏమన్నా అయిందనుకో నీ అక్క నిన్ను కాలబెట్టి తెంగుతా, కాల పెడతా నిలబెట్టి చెప్తున్నా.
అయితే పోయి హాస్పిటల్ చూపించుకో, చూపించడానికి. అరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అంతుంటే.
నీ అక్క బ్రోకర్ దానా
నువ్వే నన్ను అంటున్నావు, నువ్వే చిల్లర సులియాడు
చిల్లర దానా మనుషులను చెడగొడుతుంది, నా లైఫే ఖరాబ్ చేసింది. ఇంకా
మనుషులను ఎందుకు ఎన్ని మాట్లాడుతుండు చూడండి, నన్ను ఒక్కదాన్ని చేసి మాట్లాడుతున్నా. అరే మీ అమ్మ ఫోన్ చేయరా మరి అడుగుదాం. చెప్ప అలవాటు అడ్డపడ్డ మాట్లాడుతా నాతోటి. అడుగు ఫోన్ చేద్దాం. అరే స్విచ్ ఆఫ్ పెట్టేసుకున్న ప్లాన్ మొత్తం ఇప్పుడు నమ్మడాడు. Switch off. ఒరేయ్ నీకు కూడా సెట్ చేయాలా?
ఏంది నాకు వద్దమ్మా, నాకు బ్రోకర్ పని లేదు,
అయితే మీ తమ్ముడిని ఇంకో అమ్మాయిని సెట్ చేస్తాను, మాట్లాడతావు ఫోన్. అరే హలో చెప్పురా, వేరే అమ్మాయిని సెట్ చేయాలా?
నాకు బ్రోకరు రాదు. మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు? చేయగద్దానాగా.
చెప్పు నాకు. నువ్వు నాకు కాదు, అట్లా అయిందని చెప్పినాక నా ఫోన్ చేసి ఎందుకు లిఫ్ట్ చేయలేవు?
నేను చూడలేను రా, ఇప్పుడే చూసుకున్నా.
అవునా?
అయితే అయింది, పోయి హాస్పిటల్ పోయి కుట్లు వేయించుకోపో.
ఆ? ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి నీకు ఇంత కూడా లేదు, అట్లా ఎట్లా పోతున్నావు అమ్మాయి దగ్గర? నాకు అర్థం కాదు మాట్లాడటానికి.
నువ్వే కదా ఓ అని చెప్పినావు, మీ ఫ్రెండ్ అని సెట్ చేసి తెలిసిన అమ్మాయి అని చెప్పి సెట్ చేసినావు.
తెలిసిన అమ్మాయి అలా అడుగుతేనే నేను సెట్ చేసిన.
ఓకే, మీ ఫ్రెండే, మీ ఫ్రెండే
నా ఫ్రెండే. అవును.
మాట్లాడి వేస్తున్నా అన్నట్టుగా మీ బతుకు.
అమ్మో, నేను ఎన్ని మాట్లాడినారు తెలుసా నన్ను? చెత్త నా కొడుకు.
మరి నువ్వు చేసిన తప్పు కాదు.
అబ్బా గమ్మునుండు, నేను చెప్తా ఇప్పుడు అడుకోయా. ఎందుకు అన్ని అంత సీరియస్ అవుతున్నావు నాకు అర్థం కాదు. మీ తమ్ముడు ఒక అమ్మాయికి కలిసిందంటే నువ్వు తీసుకోలేకపోతున్నావు కదా, నిజంగా చెప్పు.
అమ్మాయిని కలిసిందంటే కాదు, కళనికి నేను ఏమన్నా అది ఆనిష్టం అని దోస్తులు ఉంటారు, అమ్మాయిల దోస్తులు లేరా?
మరి
నన్ను తిట్టిన ఎప్పుడన్నా?
మరి
ఆ కొట్టుడేంది కొట్టుడు అంటున్నాడు.
కొట్టిరు కుట్లు పడ్డాయి అంట. నువ్వు దానికి ఏం చేయాలి ఇప్పుడు? నువ్వు ఫ్లైట్ బుక్ చేసుకొని పోయి కుట్లు వేయించుకొని రావాలి అంతే.
అన్నిటికి రమ్మంటావు బుక్ చేసి.
వాడిని కుట్లున్నాడే వీడికి రమ్మంటాడంట, అంత బద్ధకం వీడికి.
నేనేం కలిపియలేను, నేను ఏదో నార్మల్గా ఫోన్ చేసి నువ్వు ఎలాగో లేజీగా ఉన్న వీడియోలు కొడతలేవు కాబట్టి ప్రాంక్ చేద్దామని ప్రాంక్ చేసినాం అంతే. అడుగుమని చెప్తాడు. అరే నిజమారా నేను చేసింది చెప్పు, అలా కొడతా.
నిజమే కదా?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏ కాదురా, ప్రాంక్ రా.
చూసినా మీ తమ్ముడు పోయి కుట్లే పీపో మరి ఒక 4-5 ఇప్పుడు బాగుందంట.
బాగుంది
ఎర్రిపుకోడు రా మీ అన్న, అందుకోసమే నేను లవ్ చేస్తుంది వాడిని అంతే.
అంతేనా?
నీ మీద ప్రేమనే లేదు వాడికి ఇంత కూడా. పోయి కుట్లు వేయించుకోరా పోరా అంటే వాడికే ఫ్లైట్ టికెట్ వేసి ఇడికి పిలిపిస్తా అంటుండు.
ఎగ్జామ్ రాస్తానంటున్నా.
ఈడ రాసి ఫెయిల్ అయినట్టులేను. ఉండు ఫోన్ చేస్తా నీకు.
సరే.
ఎట్లుంది బ్రో ప్రాంక్
నీ అసొంటి పిల్లల్ని లవ్ చేసినందుకు నా చెప్పు తీసుకున్నాను నేను. చల్ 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 చల్లని కొట్టుకోవాలా.
చెప్పరా కొంచెం ప్లీజ్ ప్లీజ్.
మా తమ్మునికి ప్రేమ లేక కాదు, నా మీద నాకు ప్రేమ లేక కాదు.
ప్రేమ లేదు కాబట్టి ఇడికి రమ్మన్నాడు.
మనిషిని ఈడ ఆడుంటే వేరుంటుంది, మనిషి ఈడొచ్చి ఈడుంటే 10 రోజులు ఉంటే వేరుంటుంది.
ప్రేమ ఉంటే ఈడేముంటుంది చెప్పు.
నాకేమన్నా నాకు యాక్సిడెంట్ అయినప్పుడు మా అమ్మ దగ్గరికి పోయినా లేకపోతే మా అమ్మ వచ్చింది
ఒరేయ్ నువ్వు నీకు బద్ధకం అని చెప్పురా, ఎందుకు రా
రే
ఏమన్నావు? నేను నీకు క్షణారా గుండుగా?
నా నిజంగానే సన్ని.
నేను లేకపోతే నీకు గుండు చూసి ఎవరు పడరు నీకు. నేనని ఉంటున్నా.
అవునా?
అయ్యో బల్లి గుడ్లు వేసుకోరే, చూపి చూపి గుడ్లు చూపిరా, చూపి చూపి అంటావా ఇంకోసారి నన్ను అంటావా ఇంకోసారి? శనిపు కావా.
నువ్వు ఇట్రా, నువ్వు
అయ్యో
నేను అక్కడ కూర్చుని ఇట్లా
సారీ సారీ. అయ్యో
తుమ్మ పోదు. చిన్న ఉంది ఆమోదు కామోదు 250 కిలోలు ఉంటుంది.
250 300 కూడా ఉంటా నా ఇష్టం.
ఎంత తింటా తెలుసా?
చెప్పు చెప్పురా.
ఒక
అబా.
సో ఇందువదన కుందరదన మందగమన మధుర వచన.
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me Crazy Sana. Bye.